శిశుపాలుడు 100 తప్పులు. అసలు అతను చేసిన తప్పులేంటి? ఏ విధంగా వధించబడ్డాడు? శ్రీకృష్ణుని మేనత్త కొడుకు శిశుపాలుడు చేది దేశపు రాజు. దగ్గరే చుట్టరికం ఉన్నప్పటికీ కృష్ణుడి మీద ఏమాత్రం ప్రేమాభిమానాలనేవి లేనేలేవు. పైగా నిరంతరం కృష్ణుని ద్వేషిస్తూనే ఉంటాడు. అవకాశం దొరికితే చాలు అవమానిస్తూ కూడా ఉంటాడు. శిశుపాలుని ఆగడాలు చూసి చూసి విసిగిపోయిన కృష్ణుడు ఒక సందర్భంలో దండించబోయాడు. అప్పుడు శిశుపాలుని తల్లి కృష్ణుడి మేనత్త అడ్డుపడి, ఆగు కృష్ణ, నా మొహం చూసైనా ఆ శిశుపాలుణ్ణి క్షమించు అంది. అంతట కృష్ణుడు కోపాన్ని తమాయించుకుని, అత్త, నువ్వు చెప్పావు కనుక ఆగుతున్నాను. నీ మీద గౌరవంతో నీ కొడుకు తప్పులను 100 సార్లు సహిస్తాను. ఆ పైన ఏమాత్రం సహించేది లేదు. ఇక అతడు శిక్ష అనుభవించక తప్పదు అన్నాడు. అలా జరిగాకైనా శిశుపాలుని వైఖరిలో మార్పు లేదు. తప్పులు చేస్తూనే ఉన్నాడు. సమయం సందర్భం లేకుండా శ్రీకృష్ణుణ్ణి అవమానిస్తూనే ఉన్నాడు. ధర్మరాజు తలపెట్టిన యాగం నిర్విఘ్నంగా పూర్తయింది. యజ్ఞశాల ఆకులు పువ్వులు దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకృతమైంది. ఎక్కడ చూసినా తీర్చిదిద్దిన ముగ్గులు కళాకృతులతో ఉజ్వలంగా వెలిగిపోతోంది. పువ్వులు సుగంధ ద్రవ్యాల పరిమళాలతో వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. వివిధ వాయిద్యాల సమ్మోహన స్వరాలు, గాయనీ గాయకుల మధుర గానామృతంతో సందడిగా కోలాహలంగా ఉంది. యాగం ముగిసింది కనుక తృప్తిగా దానధర్మాలు చేయాలనుకున్నారు. అంతకంటే ముందు భీష్మ పితామహుడు తొలి తాంబూలం శ్రీకృష్ణునికి ఇవ్వమని యుధిష్ఠిరునికి చెప్పాడు. ధర్మరాజు మనసులో ఉన్నది కూడా అదే ఆలోచన కనుక చిరునవ్వుతో తల పంకించి శ్రీకృష్ణుడికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి అగ్రతాంబూలం సమర్పించాడు. అందుకు దేవతలు హర్షించారు, వీరుల జల్లు కురిపించారు. అయితే శ్రీకృష్ణుడికి ధర్మజుడు అగ్రతాంబూలం ఇవ్వడం శిశుపాలునికి ఎంతమాత్రం రుచించలేదు. అసూయ ద్వేషాలు మనసును దహింపచేయగా ఎందరో పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, వృద్ధులు, త్యాగశీలురు, ధైర్య పరాక్రమాలకు మారుపేరైన క్షత్రియులు మరెందరో ఉత్తములు ఉండగా ప్రథమ తాంబూలం ఇవ్వడానికి శ్రీకృష్ణుడే కనిపించాడా? కృష్ణుడు ఒక యాదవుడు, పశువుల కాపరి అని మర్చిపోయారా? ఇంతకంటే తెలివి తక్కువ పని ఇంకొకటి ఉంటుందా? అగ్రతాంబూలం ఇవ్వడానికి ఇంత అయోగ్యుణ్ణి ఎంచుకుంటారా? ఇది తక్కిన వారికి ఎంత అవమానం కలిగిస్తుందో అర్థం చేసుకునేపాటి విచక్షణ కూడా లేదా అంటూ ఆగ్రహావేశంతో చిందులు తొక్కాడు. ధర్మరాజు శిశుపాలుడికి నచ్చజెప్పేందుకు ఎంతగానో ప్రయత్నించాడు. కానీ శిశుపాలుడు ఆ మాటలు విని అర్థం చేసుకునే స్థితిలో లేడు. భీష్మాచార్యుడు ముసలితనంతో మతి కోల్పోయాడు. ఆయనకు విచక్షణ నశించింది. సరే, నీకేమైంది? ఆయన ఔచిత్యం లేని పనికిమాలిన సలహా ఇస్తే అనాలోచితంగా పాటిస్తావా? కొంచెమైనా బుద్ధి ఉపయోగించి ఆలోచించవా? ధర్మరాజా, నువ్వేదో ప్రశాంతంగా ఉంటావు, తెలివిగా ఆలోచిస్తావు అనుకున్నాను. కానీ నువ్వు కూడా మతి లేకుండా ప్రవర్తిస్తావని ఇప్పుడే స్పష్టమైంది. సరే, భీష్మాచార్యుడికి నీకు కూడా బుద్ధి మందగించింది. ఏదో తెలివి తక్కువగా కృష్ణుడికి అర్ఘ్యపాద్యాదులు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. కనీసం అందుకునేవాడికైనా బుద్ధుండాలా? ఇందరు మహామహులు ఉండగా నేను అగ్రతాంబూలం అందుకోవడం ఏమిటి? అంతకంటే అనౌచిత్యం ఇంకోటి ఉండదని వారించాలా? తగుదునమ్మా అంటూ పుచ్చుకుంటాడా అంటూ అందరి సమక్షంలో కురువృద్ధుడైన భీష్మ పితామహుడు, ధర్మరాజు, శ్రీకృష్ణుడు ముగ్గురిని నోటికొచ్చినట్టు తూలనాడాడు శిశుపాలుడు. ఈ సంఘటనతో శిశుపాలుని 100 తప్పులు పూర్తయ్యాయి. ఇది 101వ తప్పు. ఇక కృష్ణుడు దయ చూపలేదు. ముందే చెప్పినట్టుగా శిశుపాలుని శిక్షించేందుకు సమాయత్తమయ్యాడు. సుదర్శన చక్రంతో శిశుపాలుని తల ఖండించాడు. చూసారా, శిశుపాలుడు 100 తప్పులు. మరి ఇలా చేయక ఏం చేస్తారు? చూసారా ఎంత అద్భుతంగా ఆసక్తికరంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహా సూచనని కూడా మాకు పంపించడం. పంపిస్తారు కదా.